మొత్తం అన్న చెడ్డ తీసుకోరి.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు నాగరికత పేరు మీద ప్రాచీనతను మర్చిపోతూ ఉన్నాం, సాంప్రదాయాల్ని మర్చిపోతూ ఉన్నాం. మరి దాన్ని మర్చిపోకుండా గతంలో మన జీవన గమనం ఎట్లా ఉండే, భారతదేశమే ఒక రైతు దేశం, రైతు లేనిదే రాజ్యం లేదే మన నినాదం. దాంట్లో భాగంగానే మన జీవన గమనం అంతా కూడా ఎడ్ల బళ్ళ మీద, లేకుంటే ట్రాన్స్పోర్ట్ లేని నాడు ఎడ్ల బళ్ళ మీద ప్రయాణం జరిగింది. మరి దాన్ని గుర్తుంచుకోవడానికి దాదాపు 25 సంవత్సరాల నుంచి కూడా శమయాత్ర ఎడ్ల బళ్ళ మీద ఈ చేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా నేటి తరం చిన్న పిల్లలకు అసలు బండి అంటే తెలుస్తలేదు, ఎడ్లు అంటే తెలుస్తలేదు. అంత మిషనరీ వచ్చిన తర్వాత ఆ ప్రాచీనతను మర్చిపోకుండా గుర్తు చేయడానికే, ఈ తెలంగాణ సంస్కృతిని కాపాడడానికే 25 సంవత్సరాల నుంచి కూడా ఈ శమయాత్ర చేస్తూ ఉన్నాం. దాంట్లో పాల్గొన్న హిందూ బంధువులందరికీ కూడా ప్రత్యేకంగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం ఏ నాగరికత ఎంత అభివృద్ధి పోయినా కానీ గతమును మర్చిపోతే, ఆ ప్రాచీనతకు మర్చిపోతే నాగరికతకు అర్థం లేదు. నాగరికత మీనింగే హ్యుమానిటీ. డ్రెస్ మోడల్ కోడ్ కాదు, డ్రెస్ వేసుకుంటే ఒక నాగరికత కాదు. మానవత్వమే మన నాగరికతను గుర్తుంచుకొని మనందరం కూడా ఈ సంస్కృతిని కాపాడాలని ఆ అమ్మవారందరూ కూడా ఆశీర్వాదాన్ని కూడా కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై.